హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back అండి. రాజరాజేశ్వరి జ్యువెలర్స్లో అయితే కనుక ఈరోజు మనం చూడబోతున్నటువంటి ఈ జ్యువెలరీ చూస్తే నిజంగా ఇంత రీజనబుల్గా హోల్సేల్లో మనకి జ్యువెలరీ అనేది దొరుకుతుందా అని మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. business చేసుకునే వాళ్ళకైతే కనుక ఫుల్ ప్రాఫిట్ ఉండేటువంటి ఐటమ్స్ని ఈరోజు నేను ఎక్స్క్లూజివ్గా చూపెడతానండి. స్టోర్ మొత్తం అయితే కనుక అసలు మనం ఒక వీడియోలో చూపించడం అయితే కనుక అసలు ఇంపాసిబుల్ అండి. ఆల్మోస్ట్ ఆల్ వెరైటీస్ దొరుకుతాయి. మెయిన్గా ఈరోజు అయితే కనుక నేను జ్యువెలరీకి సంబంధించినటువంటిది చూపెట్టాలనుకుంటున్నా. రాబోయేదైతే కనుక మనకి మంచి ఫెస్టివల్ సీజన్ ఉంది కాబట్టి అందరూ కూడా కొత్త స్టాక్, కొత్త మోడల్స్ని బడ్జెట్ రేంజ్లో కావాలని అనుకుంటూ ఉంటారు కాబట్టి మీరు తప్పకుండా ఒకసారి విజిట్ అవ్వండి. అలాగే ఆన్లైన్ Courier ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్తో సహా అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బేగం బజార్ లొకేటెడ్. డిస్ప్లే పైన 2 కాంటాక్ట్ నెంబర్లు ఇచ్చానండి. హ్యాపీగా మీరైతే కనుక వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. ప్రజెంట్ ఉన్నటువంటి ఆల్ ట్రెండింగ్ జ్యువెలరీ కూడా బయట దొరికేదానికన్నా కూడా డెఫినెట్గా మీకు ఇక్కడ తక్కువలోనే దొరుకుతాయి. అండ్ ట్రస్టెడ్ షాప్ అండి రాజరాజేశ్వరి జ్యువెలర్స్కి. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోస్ ఇచ్చాం కాబట్టి ఫెస్టివల్ సీజన్ కొత్త స్టాక్ అయితే కనుక మరొక అప్డేటెడ్ వీడియో అయితే కనుక ఇచ్చున్నారనమాట. సో ఎవరైనా ఈ ఫీల్డ్లో ఉండి, అంటే జ్యువెలరీలో ఉండి తక్కువలో కావాలనుకునే వాళ్ళు కానీ, ఫ్యాన్సీ స్టోర్ రిలేటెడ్లో ఉండి కావాలనుకునే వారు కానీ ఒక్కసారి అయితే కనుక విజిట్ చేయాల్సినటువంటి స్టోర్. సో అస్సలు అయితే కనుక మిస్ చేసుకోవద్దు. ఫుల్ వీడియో చూడండి, ఒక మంచి ఐడియా వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ డిస్ప్లే పైన నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు లేదా డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. సో వీడియో నచ్చింది, మీకు హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో షేర్ చేయండి. ఓకే, 1 గ్రామ్ గోల్డ్లో ఇది ఒక డిజైన్, చైన్ డిజైన్.
డిజైన్స్ అలా ఉంది దానికి.
Okay
చూడు. Welcome to Rajeshwari jewellers, Siddiamber Bazar, Begum Bazar, only for wholesale.
okay
Retail కూడా ఉంది, హోల్సేల్ కూడా ఉంది, రెండు కూడా. Minimum bill 5000. All India service కూడా ఉంటాయి available.
okay okay
5000 bill ఇవ్వాలి కంపల్సరీ హోల్సేల్. లొకేషన్ కూడా పెడతా, Address కూడా ఉంది. ఐడియా లేదు అంటే అక్కడే మా అబ్బాయి గారికి పంపిస్తా. ఉస్మానియా హాస్పిటల్ పక్కన ఉంది, Siddiamber Bazar, goal Masjid. Online video call కూడా ఫెసిలిటీ ఉంది అవైలబుల్. మినిమం 5000 బిల్ ఇవ్వాలి. 1 రూపీస్ స్టార్టింగ్ రేట్ ఉంటాయి.
okay.
కమ్మలు, నెయిల్ పాలిషు, లిప్స్టిక్. కొత్త కొత్త షాప్ పెట్టాలి అంటే మొత్తం రేంజ్ ఉంది. 1 గ్రామ్ గోల్డ్ కావాలి, stickers, rubber bands, tick ticks, A to Z item ఉంటాయి. ఇప్పుడు 60, 50, 60, 72, 30, 40, 50 ఈ రేంజ్ ఉంది. 90 రూపీస్ ఇలాంటి ఓపెన్ చేసి చూపిస్తా, చాలా వెరైటీ ఉంటాయి. 36, 60 ఇలాంటి వేరే వేరే రేటు ఉంటాయి. చూడు, కలర్ పోదు అసలు. ఆ దానికి కలర్ వస్తాయి.
Fancy chains.
ఆ దానికి క్వాలిటీ కూడా నెంబర్ 1. 6 మంత్ కలర్ పోదు అసలు.
Okay
colour ఉంది, 6 కలర్ వస్తాయి. ఆ దానికి 1 గ్రామ్ గోల్డ్ టైప్, ఇది కూడా 6 మంత్ మంచిగా ఉంటాయి. సింపుల్ లైట్ వెయిట్ ఉంది చూడు.
దానికి వెరైటీ చూపిస్తా. తక్కువ రేటు ఎక్కువ రేటు అన్నీ ఉంటాయి.
ఓకే. మంచి క్వాలిటీ.
మంచి క్వాలిటీ మంచిగా ఉంటాయి. గ్యారంటీ కూడా ఇస్తా, ఏం ప్రాబ్లం లేదు. ఆల్ ఇండియా డెలివరీ కూడా ఉంది చూడు.
ఓకే.
ఆ దానికి అలగ్ అలగ్ కలర్ కూడా వస్తాయి. ఇప్పుడు చూసిన ఈ టైప్స్ మోడల్స్ వేరే ఉంది. బాల్స్ మోడల్స్, పెండల్స్ కొంచెం పెద్ద 2 లైన్స్.
ఓకే.
ఇప్పుడు డిజైన్స్ ఇలాంటి డిజైన్స్ వేరే వేరే వస్తాయి. 1 gram gold 2 lines, colour అసలు పోదు.
ఓకే.
వైట్ ముత్యాలు కలర్ అసలు పోదు. క్వాలిటీ నెంబర్ 1 ఏడి ఇస్తాను ఉంది. డిజైన్స్ వేరే
చైన్స్.
చేంజ్ టైప్స్, కలర్ అసలు పోదు.
ఓకే. ఈ బాక్స్ బాక్స్‌గా తీసుకోవాలా? ఒకటి రెండు పీసులు కావాలన్నా తీసుకోవచ్చా?
ఇంత ఇంత కావాలో తీసుకోవచ్చు హోల్సేల్. 1 2 3 కస్టమర్కి 2 2 రకాలు తీసుకున్న వెరైటీ వస్తాయి.
ఓకే.
ఒకటి తీసుకున్నా బాక్స్ బాక్స్ తీసుకోవచ్చు, ఏం కస్టమర్ ఇష్టం. ఇంత కావాలో ఇంత తీసుకోవచ్చు. మినిమం బిల్ 5,000 ఉంది. Next black beads 2 lines types, 3 lines sorry, చూడు
3 lines ఉంది.
3 lines step by step.
Black beads step by step.
Quality short, quality number 1, colour పోదు ఇది కూడా.
Okay.
దానికి గోల్డెన్ కావాలి, గోల్డెన్ కూడా అవైలబుల్ ఉంది. ఆ golden balls, single line golden ball
Okay.
చూడు, Colour అసలు పోదు ఇది.
Okay. So video call కూడా అవైలబుల్ ఉంది.
మొత్తం వైట్ ముత్యాలు కావాలా, వైట్ ముత్యాలు, ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి ఆ దానికి. ఆ టైప్ చూడు.
ఓకే.
కమ్మల్స్ కూడా వస్తాయి, కమ్మల్
ఓకే.
కలర్ అసలు పోదు, మంచిగా ఉంది క్వాలిటీ కూడా బాగా. ఈ టైప్ మోడల్ వేరే షాప్కి దొరకల, దానికి చాలా వెరైటీ ఉంటాయి చూడు. ఈ టైప్స్
బ్లాక్ బీడ్స్‌లో different designs, pendants, okay, fancy chains.
ఆ designs కొంచెం హెవీ, తక్కువ రేటు కావాలి ఇంకా డిజైన్స్ పార్టీ వేరు చూడు.
Okay. Okay.
సో చూస్తున్నారు కదా అండి, రాజరాజేశ్వరి షాప్లో వచ్చేసి మనకి ఇవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి. ఏ రేంజ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి సార్ ఇవి?
36, 42, 60, 70, 80, 100 అన్ని రేంజ్ ఉంటాయి. ఏ రేంజ్ కావాలి తక్కువ ఎక్కువ అన్ని రేంజ్ ఉంటాయి.
ఓకే. సో చిన్న ఐటెం కావాలంటే ఒకసారి విజిట్ చేయండి అండి. ఇలాంటివన్నీ కూడా సింపుల్ సింపుల్ చైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. చాలా కొత్తగా అయితే కనుక ఈ డిజైన్స్ అన్నిటిని కూడా షాప్లో వచ్చేసి అప్డేట్ చేశారు దసరా దీపావళి కోసం.
సింపుల్ లైట్ వెయిట్ ఉంది. దసరా
ఓకే.
డిజైన్స్
18 रुपये का, 18 रुपये का पूरा 1000 variety
చూడు designs
Okay.
इसमें।
Fancy chains.
Fancy party wear
सब है इसमें,
అదే party wear simple chains.
colour కూడా పోదు.
सब है इसमें मिक्स है।
ఎలా పడుతుంది కాస్ట్?
వాషబుల్ చేసిన అంటే టెన్షన్ లేదు.
ఓకే. కాస్ట్ ఎలా పడుతుంది?
ఇది తక్కువ రేటే పడుతుంది.
తక్కువ రేటే పడుతుంది.
ఆ దానికి ఇట్లా వెరైటీ వస్తే
जो आइटम चाहिए वो बैठो आप, देखो।
ఒక 100 మోడల్ ఉంది ఈ టైప్.
ఓకే.
వాళ్ళు ఈ టైప్స్ కమల్స్ కావాలి, కమల్స్ చూడు అన్ని తక్కువ రేట్. క్వాలిటీ గ్యారంటీ ఇస్తా, 6 month guarantee.
Okay. Stone item, fancy item.
Number 1 stone 6 month guarantee, piece to piece exchange.
Okay.
All India supply ఉంది.
Okay.
हाँ, क्वालिटी का इसमें गारंटी वाला भी 6 मंथ गारंटी रहेगा। ये वाला,
Okay.
ये वाला ये गारंटी वाला,
So ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్లో వెరైటీస్. రేంజ్ ఎంత అన్నారు మనకి?
ये इसका रेट है 130 का पड़ेगा होलसेल रेट।
15 రూపాయలు, 20 రూపాయలు, 25, 30, 35, 40, 80, 70, 100, 150 అన్ని వేరే వేరే రకాలు.
ఏ రేంజ్ నుంచి ఉంటుంది? ఆ రేంజ్ నుంచి ఉంది. సో ఆల్ రేంజ్ అవైలబుల్ ఉంది. ఓకే. ఓకే.
ये पूरा गारंटी का आइटम है।
ఏడి స్టోన్ కావాలి, AD stone.
हाँ, 200 रुपये का
ఓకే.
పార్టీ వేర్ కావాలి, party wear AD stone.
वो आपके ऊपर डिपेंड करता है। गाँव में लेना पूरा गारंटी है भैया, फुल गारंटी।
Difference models కావాలి, డిఫరెన్స్ మోడల్స్.
एक एक दो दो पीस लेना।
ఆ దానికి కావాలి చూడు, ఆ దానికి బుట్ట మోడల్, కింద బుట్ట వచ్చేసి అన్ని రేట్ తక్కువ ఉంటే కొత్త షాప్ పెట్టాలి అంటే మా షాప్కి విజిట్ చేయాలి ఒకసారి, లేకుంటే Video call కూడా అవైలబుల్ ఉంది.
ये 18 रुपये का है।
ఓకే.
చాలా లాభం ఉంటాయి దానికి. రీటైల్ అమ్మినా అంటే హోల్సేల్కే తక్కువ పడతాయి. ఆల్ ఇండియా కూడా ఉంది సర్వీస్. ఈ కొత్త మోడల్స్ పికాక్ ఇవి బాగా నడుస్తాయి చాలా. ఫ్లవర్స్ కావాలి, ఫ్లవర్స్ కూడా ఉంది చూడు.
अभी ये देखो आज पूरा खाली हो गया पूरा।
ఓకే.
मेरून
रिटर्न
బటర్ఫ్లై కావాలి, బటర్ఫ్లై.
बड़ा में से रिटेल में से होलसेल
ఓకే. ఇవన్నీ కూడా వెరైటీస్.
కొంచెం పార్టీ వేర్ కావాలి, పార్టీ వేర్ టైప్, కొంచెం లైట్ వెయిట్ లుక్స్.
ఓకే.
कवर में
ఈ టైప్స్ కావాలి, ఈ టైప్స్.
ఓకే.
అంతే,
दे दे मैं चलो चला जाऊंगा।
ये मालूम
130 రూపాయలు అంతే. 1 గ్రామ్ గోల్డ్ 130 రూపాయలు.
रिटेल में दे। ये बिकती है क्या आपको?
డబల్ లైన్ చైన్తో వచ్చేసింది.
లాంగ్ షార్ట్ అడ్జస్ట్మెంట్ కూడా
ఓకే. ఓకే.
చూడు. ఈ టైప్స్ కావాలి, ఈ టైప్స్
एक मिनट बता दो। अरे बंद करे फटाफट, बड़ा गिराक है तो बात पड़ी है।
ఓకే. సో ఇది వచ్చి అయితే కనుక ఇప్పుడు బాగా వేసుకుంటున్నారు కదండి సైడ్ చైన్స్ లాగా. సో పెండెంట్ అయితే సైడ్ వస్తుంది, బాగుంటుంది చాలా. ఇప్పుడు బాగా రన్నింగ్ డిజైన్ ఇది కూడా మనకి ఇలాంటివి కూడా అవైలబుల్గా ఉన్నాయి.
బాగా రన్నింగ్ సైడ్లోకి చూడు. ఆ దానికి కలర్ వస్తాయి.
దానిలోనే మళ్ళీ మనకి ఇక్కడైతే కనుక క్వాంటిటీ కూడా ఉంది, మీరు చూసుకోవచ్చు. మీకు ఒకటి కావాలన్నా అవైలబుల్గా ఉంటుందండి.
ఇంత కావాలి, ఇంత వంద కాటన్ కాటన్ కావాలి, అవైలబుల్ ఉంటాయి. చూడు, ఒకదానికి 50 పీస్ వస్తాయి.
చూడండి ఎంతగానో మనకి క్వాంటిటీ అదే.
ఇంత కావాలి, ఇంత తీసుకోవచ్చు, టెన్షన్ లేదు.
సో బీడ్స్ జ్యువెలరీలో కూడా డిఫరెంట్ పెండెంట్స్లో వచ్చేసింది.
230, 250, 350, 450, 5 ఆల్ కలర్.
విత్ ఆల్ కలర్స్ ఉన్నాయండి, కలర్స్ కూడా అన్నీ ఉన్నాయి మనకి.
చూడు,
ఓకే, రాణి హారం టైప్లోనే మనకైతే దాని మోడల్లో వచ్చేసింది.
కలర్ అసలు పోదు. ఆ దానికి కలర్ వస్తుంది.
ఓకే.
బ్లాక్, గ్రీన్, రెడ్ ఏ కలర్ కావాలో అవైలబుల్ ఉంటాయి. కొంచెం హెవీ కావాలి హెవీ, 650, 750, 500, 550 ఆ దానికి రేంజ్ వస్తే.
बंद कर बे, बंद कर
ఆల్ కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా మనకి.
हाँ बाहर बाहर
చూడు,
वहाँ तो खराब में तपिया
2 లైన్స్ కమ్మలు కూడా వస్తాయి.
ఓకే.
50, 550 అన్నీ రేంజ్ ఉంటాయి.
ఓకే, పెండెంట్ వైజ్గా వెళ్తుంది. ఓకే.
తక్కువది కావాలి, తక్కువది కూడా ఉంది. 500, 650 ఆ దానికి రేంజ్ వస్తాయి. పొద్దులో ఒకటి కలర్స్ కావాలి, కలర్స్ లక్ష్మీదేవులు
With ear rings.
with earrings, with earrings బాగా రన్నింగ్ విత్ ఇయర్ రింగ్స్.
ये ले लिया।
Okay.
చూడు, ఆ దానికి ear rings same to same వస్తాయి.
పెండెంట్ లాగానే.
చూడు ఆ టైప్స్ కలర్ వస్తాయి అన్ని వేరే వేరే.
దానిలో డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ.
ఇంకా టైం లేదు, ఇంకా చాలా ఐటమ్ ఉంటాయి, కొన్ని చూపిస్తే దానికి చాలా వెరైటీ ఉంటాయి.
ఓకే.
అన్ని అన్ని వేరే వేరే. ఆ దానికి చాలా డిజైన్స్ వస్తాయి. ఇంకా ఉంది బాగా రన్నింగ్ దసరా మోడల్స్. కలర్ చూడు ఈ టైప్
బాలాజీ.
బాలాజీ టైప్స్ కలర్ వస్తాయి అన్ని.
బాలాజీ డిజైన్. ఓకే.
ఇయర్ రింగ్స్ కూడా జతకు వస్తాయి. లక్ష్మీదేవులు కావాలి, లక్ష్మీదేవులు
ఒకటి ఓపెన్ చేద్దాం సార్ పెండెంట్.
ఓపెన్ చేసి చూపిస్తా
काट के ले सकते ना, छः छः ले सकते ना।
చూడు.
मतलब कैसे बोल रहे आप?
పెద్ద పెండెంట్ వచ్చింది, బాగుంది.
ये चार
బాగా హెవీ మోడల్,
అవును బాగుంది, లెంత్ కూడా బాగుంది సెట్ కదా,
आप जितने भी लो जो आपको खुश
క్వాలిటీ కూడా ఉంది.
క్వాలిటీ కూడా బాగుంది.
एक एक पैकेट ले आओ, मतलब फुल बॉक्स है तो फुल ले सकते हो।
ये भी फुल जैसे
ఓకే.
నెంబర్ 1 క్వాలిటీ కూడా,
लेते हैं काट काट
हाँ,
ఆల్ ఇండియా సర్వీస్ ఉంది.
तो 18 रुपये बोल दिया तो सब आ गया।
ఓకే. ఇయర్ రింగ్స్ కూడా హెవీగా వచ్చేసాయి మనకి.
5,000 బిల్ చేసిన అంటే Courier కూడా చేసిస్తా. పెళ్లి సీజన్కే కావాలంటే 80, 200, 250 ఇలా ఈ టైప్ రేంజ్ వస్తాయి.
ఓకే. ఓకే. ఇది కూడా చాలా వెరైటీగా ఉందండి. మీరు చూస్తున్నారు కదా, ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ మీరు స్టోర్కి వస్తే కనుక చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. సో ఆల్రెడీ మనకి సార్ తెలుసు కదా, మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ అయితే ఇచ్చాము. ట్రస్టెడ్ సర్వీస్ ఉంటుంది. మీ 1 రూపీ కూడా ఎక్కడికి పోదండి. విత్ తులిప్ బీడ్స్ వైట్ పల్స్తో అయితే కనుక మనకి ఇట్లా ఉంది. దీనిలో మీకు ఇలా కలర్ చాయిస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. పెండెంట్ వచ్చేసి మనకి ఇట్లాగా లక్ష్మీదేవి. చూసుకుంటూ పోతే వెరైటీస్ చాలా ఉన్నాయండి. అన్లిమిటెడ్ కలెక్షన్స్ ఉన్నాయి. బ్లాక్ బీడ్స్లో విత్ పెండెంట్ డబల్ లైన్ ఉందండి, 110 రూపీస్.
110 రూపాయలు, 110 రూపాయలు,
ఇట్లా కూడా పెండెంట్ డిఫరెంట్ డిజైన్స్లో మనకి అవైలబుల్గా ఉన్నాయి.
नहीं है तो ये देख ले
క్రిస్టల్ బీడ్స్లో అయితే కనుక వచ్చిందనమాట. Not exact and replica.
120, 120, 110 అంతే.
Okay, 120 రూపాయలు బాలాజీ పెండెంట్తో వచ్చిందండి. సో దీన్ని అయితే మీరు డబుల్ ప్రాఫిట్కి అయితే కనుక సేల్ చేసుకోవచ్చు. 110 అంటే ఈజీగా 250 మీద మనకి వెళ్ళేలాగా ఇక్కడైతే డబుల్ ప్రాఫిట్ ఎర్నింగ్ జ్యువెలరీ అయితే కనుక చూపెడుతున్నారు ఈరోజు మనకి.
95 rupees, only for 95 rupees.
okay. Okay, 95 rupees. Pendant కూడా చాలా బాగుందండి.
కలర్ కూడా పోదు, సీజెట్ ఉంది.
ఓకే. సో ఇక్కడ వారంటీ ఐటమ్స్ కూడా ఉన్నాయండి మీకైతే కనుక జ్యువెలరీ పైన, కాబట్టి మీరు హ్యాపీగా తీసుకుని వెళ్ళొచ్చు. పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ చేస్తారనమాట. ఇది కూడా చాలా బాగుంది.
75,
ఓకే, చాలా చాలా బాగుంది క్వాలిటీ మీరు చూసుకోవచ్చు. ఓన్లీ 75 రూపీస్ అండి. ఇట్లా డబల్ దానిపైన అయితే కనుక వచ్చింది.
60 రూపీస్, 60 రూపాయలే.
60 రూపీస్ అండి. సింగిల్ లైన్ పైన సింపుల్ పెండెంట్తో వచ్చింది డైలీ యూజ్ కోసం. ఇట్లాంటివి తీసుకుంటే చూడండి క్వాంటిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడ. సో సేల్కి బాగుంటాయి, పెద్ద ఇన్వెస్ట్మెంట్ కూడా కాదు.
कॉलेज का आइटम
మినిమం బిల్ అయితే కనుక 5000.
वो सामने कॉलेज नहीं है।
ఇదైతే కనుక కంప్లీట్గా హోల్సేల్ అండి, హోల్సేల్ డీల్
मेरा भी जाता है।
नहीं, सामने कॉलेज नहीं है, सामने कॉलेज रहा तो ले सकते।
చేస్తారు. 5000 బిల్ మీకు ఈజీగా అయిపోతుంది. సో ఒకవేళ ఎవరైనా కావాలంటే కాంటాక్ట్ చేయొచ్చు.
80 రూపీస్, 80 రూపాయలే.
80 రూపీస్ అంటండి విత్ బీడ్స్తో వచ్చింది. ఇవంతా కూడా సింపుల్గా ఇట్లా కనుక ఉంటాయి.
అసలు కలర్ పోదు దానికి.
పోదు. 150 రూపీస్ కన్నా కానీ సేల్ చేసినా మీకు డబల్ ప్రాఫిట్ అయితే ఉంటుందండి దీంట్లో.
एक बार
మరొక వెరైటీ అండి. ఇట్లా మనకైతే కనుక డబల్ పెండెంట్ టైప్లో ఈ విధంగా వస్తాయి. దీంట్లో కూడా మీరు ఇక్కడ కలర్ చార్ట్ చూసుకోవచ్చు. Not ఓన్లీ బ్లాక్, మీకు రెడ్, గ్రీన్, బ్లూ, పింక్ ఇట్లా అన్ని కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి.
colour అన్ని
కాస్ట్ ఎలా వెళ్తుందండి?
95,
ఓన్లీ 95 రూపీస్ అండి. డిజైన్ చాలా బాగుంది.
60 రూపీస్ దానికి కూడా వస్తే ఇది 95 రూపీస్, కొంచెం హెవీ ఉంటాయి
మీరు ఇవన్నీ తీసుకోవాల్సిన అవసరం లేదండి. మినిమం బిల్లో మీకు ఏదైనా ఒక 3 వెరైటీ కావాలి, మాకు 4 వెరైటీ అంటే 4 క్వాంటిటీ కావాలన్నా కానీ ఇలా 3 కూడా 4 కూడా తీసుకోవచ్చు కలర్స్ని బట్టి కూడా. ఇట్లా మీకు business ఉందంటే బాక్స్ టు బాక్స్ కూడా తీసుకోవచ్చు.
చూడు.
ఇది కూడా చాలా బాగుంది. వైట్ కలర్ మోతీమాల విత్ పేస్టల్ బీడ్స్తో అయితే కనుక వచ్చింది. సింపుల్ చైన్ ఇది. సో ఇది కూడా క్వాంటిటీ చాలా ఉందండి. మీరు చూస్తున్నారు కదా లోపలైతే కనుక ఇవంతా కూడా క్వాంటిటీనే చూడండి. సో మీకు క్వాంటిటీ ఎంతైనా కానీ మీకు అయితే కనుక సప్లై అనేది చేయగలరు. సింగిల్ లైన్ పైన అయితే కనుక వచ్చినటువంటి మాల.
ఇది హెవీ 120 రూపాయలే,
సో మీరు చూస్తున్నారు కదా 120 రూపీస్లో అయితే కనుక హెవీ మాల ఇంకొకటి చూస్తున్నాం మనం. సో పెండెంట్ అయితే మనకి విక్టోరియన్ రిప్లికాలో వచ్చింది.
120 రూపాయలు పడతాయి.
120 రూపీస్ ఇది. చూడండి ఎంత బాగుందో.
చాలా రేట్ తక్కువ ఉంటాయి ఇది.
120 రూపీస్ అంటండి. Very reasonable. Without ear rings,
ear rings దానికి వితౌట్ ఇయర్ రింగ్స్
only chain మాత్రం వస్తుందండి. అది మనకు ఆన్లైన్లో 250 280 రూపీస్ దాకా ఉందండి. ప్రాపర్ మనం మంచిగా అర్న్ చేసుకోవచ్చు అది కూడా ఆ లెక్కన.
120.
ఇంకొకటి కూడా ఉంది 120 రూపీస్లో అయితే కనుక వస్తుంది. ఇలా చూడండి సన్న బీట్స్ అయితే కనుక వచ్చాయి. 1 2 3 5 లైన్స్ అయితే కనుక వచ్చిందండి. ఇది కూడా వితౌట్ ఇయర్ రింగ్స్. ఇది కూడా చాలా బాగుందండి. మీకు నేను లెంత్ కూడా చూపిస్తున్నాను కదా, ఇది చాలా బాగా వచ్చింది, మంచిగా ఉంది డిజైన్ అయితే కనుక. కావాలనుకునేవారు ఒకసారి అయితే కనుక చూడండి అండి, మంచి డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఏం చూద్దాం.
ఇలాంటి ఇయర్ రింగ్స్ 18 రూపాయలు స్టార్టింగ్, 18 రూపాయలు కూడా ఉంది. అది వేరే, ఇది వేరే. ఆ దానికి 18 రూపాయలు. ఆ దానికి లక్ష పైన వెరైటీ ఉంటాయి.
ఓకే, ఫ్యాన్సీ ఐటమ్ అంతా.
లక్ష పైన వెరైటీ ఉంటాయి చూడు.
ఓకే.
ఆ దానికి వెరైటీ వస్తాయి. ఇలాంటి లక్ష పైన వెరైటీ ఉంటే కొంచెమే చూపిస్తా ఇయర్ రింగ్స్. మొత్తం ఇయర్ రింగ్స్ ఉంది.
ఓకే, ఇది మొత్తం ఇయర్ రింగ్స్ అంటండి, చూస్తున్నారు కదా.
లక్ష పైన వెరైటీ ఉంది. ఆ దానికి ఇంత కావాలి ఇంత తీసుకో. 1 2 3 ఇంత కస్టమర్. ఇలాంటి వంకీలు కావాలి వంకీలు.
ఓకే, అరవంకి
ఇంకా 1 గ్రామ్ గోల్డ్ ఇది మొత్తం చూడు. 1 గ్రామ్ గోల్డ్ కావాలి, మొత్తం 1 గ్రామ్ గోల్డ్. ఆ సైడ్ ఆ సైడ్ చూడు 1 గ్రామ్ గోల్డ్ టైప్స్ ఇది ఇయర్ రింగ్స్.
ఇయర్ రింగ్స్.
ఇంకా కొంచెం ఇది సైడ్లోకి హెవీ కావాలి హెవీ చూడు డబ్బా టైప్స్ బాగా హెవీ. ఇది చాలా వెరైటీ ఉంటే ఒక మోడల్ చూపిస్తా కొంచెం శాంపుల్ ప్రకారం చూడు.
ఓకే
బ్రాస్లెట్
ఓకే,
कहीं टेंशन नहीं है।
Heavy quality.
पहले ऐसा होता था।
నెక్లెస్ కావాలి, సోకర్ నెక్, ఇది తక్కువ రేట్
ఓకే, మొత్తం అవన్నీ కూడా అవే ఉన్నాయా?
80 rupees, 90 rupees, 100 rupees అన్ని వేరే వేరే ఉంది.
ఓకే, ఇంకేం చూద్దాం,
ఇల్లు చాలా వెరైటీ ఉంటాయి. ఇది ఇయర్ రింగ్స్, ఫ్లవర్ జడ కావాలి, వేణి టైప్స్,
కంటిన్యూ.
इसमें कम रेट और नहीं आएगा।
పింక్ మ్యాజిక్ కావాలి, పింక్ మ్యాజిక్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే,
లిప్స్టిక్ కావాలి, లిప్స్టిక్, ఆ దానికి కమ్మల్స్ కావాలి, ఈ టైప్స్ కమ్మల్స్ బాగా.
और इसमें 35 का आएगा। मेटल में बोल रहे हैं जो
ఐటెక్స్ బింది కావాలి, ఐటెక్స్ బింది కూడా ఉంది. ఈ టైప్స్. ఈ విడియాలం కావాలి చూడు, విడియాలం కూడా అవైలబుల్ ఉంది. సేమ్ మోడల్స్ ఈ టైప్స్. ఇప్పుడు చూసిన ఈ హెవీ మోడల్ కావాలి, హెవీ మోడల్ కూడా అవైలబుల్ ఉంటాయి చూడు.
అదేముంది సార్, జడ ఉంది కదా, అది లాంగ్ జడ.
జడ, ఇది జడ. ఈ నెక్లెస్ కావాలి తక్కువ రేటే చూడు ఒకసారి, అన్నీ తక్కువ రేటే.
ఓకే
బ్లాక్ బీడ్స్ కావాలి, బ్లాక్ బీడ్స్, ఐటెక్స్ కాటికా కావాలి, టిష్యూ రిమూవర్స్ కావాలి, లిప్స్టిక్ కావాలి, లిప్స్టిక్ కూడా అవైలబుల్ ఉంది.
okay
Sari pins, ear rings, lipstick అవి చూడు ఆ సైడు. ఇయర్ రింగ్స్ తక్కువ rate, tick ticks, bracelet, stickers, rubber bands అన్నీ A to Z variety ఉంది. 1 రూపీస్ స్టార్టింగ్ ఉంటాయి.
okay.
కొత్త షాప్ పెట్టింది అంటే చాలా లాభం ఉంటాయి. ఒకసారి నా షాప్కి వచ్చి కొత్త షాప్ పెట్టాలి అంటే చూడు, ఇప్పుడు కూడా కస్టమర్ ఉంది. ఇయర్ రింగ్స్ చూస్తారు చూడు, ఢిల్లీ పార్టీ వేర్ ఉంది.
हाय सर, कैसा है सर कलेक्शंस, कैसा है शॉप पे?
अच्छा है।
अच्छा है
क्वालिटी हाई
आइटम दो
सर। कैसा है सर प्राइसेस, कैसा है शॉप में, प्रोडक्ट्स माल कैसा है?
सारे आइटम।
बहुत अच्छा है, कोई आया तो इधर भी ले लो, काम अच्छा है।
ओके, दुकान किधर है सर आपका?
तो हमारा दुकान वो चारमीनार का है, चारमीनार गुलजार हाउस में, उधर ही है दुकान।
तो कस्टमर्स को क्या बोलते हैं आप, लेने का कुछ?
हाँ, लेने के तो आने आना, इधर आना, आके ले लो बोलते रहता।
ओके, प्रॉफिट है तो मिलेगा ना?
हाँ, अच्छा है, मिलेगा ना।
Thank you. ఒక్కసారి అయితే కనుక ఎండింగ్ క్లిప్లో మీకు ఆ షాప్ వ్యూ అంతా కూడా ఇక్కడ షేర్ చేసేస్తున్నానండి. ఒక్క చిన్న వీడియోలో అయితే కనుక చూడండి, వీటన్నిటిని బంధించడం, ఎక్స్ప్లెయిన్ చేయటం, వాటి రేట్లు చెప్పడం అయితే కనుక it's impossible. Dasara season కదా అండి, అసలు కస్టమర్స్ అయితే కనుక అసలు నాన్ స్టాప్ ఉన్నారు. ఒక వీడియో తీయడానికి కూడా నాకు చాలా అయితే కనుక టైం పట్టింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇంకా కూడా వస్తూనే ఉన్నారనమాట షాప్ వచ్చేసి కస్టమర్స్ కూడా. ఎవరైనా కానీ business స్టార్ట్ చేయాలనుకున్నా, ఆల్రెడీ చేసిన షాప్స్ ఉన్నా కానీ మీకైతే 1 గ్రామ్ గోల్డ్ దగ్గర నుంచి fancy store all related item అండి. అది కూడా హోల్సేల్లో మీకైతే కనుక బెస్ట్ ప్రైస్లో ఉంటుంది. Video call support available. Already మన సార్ని గుర్తుపట్టారు కదా, సో సార్ మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే కనుక ఇచ్చారు, మీ అందరికీ కూడా తెలుసు. తను కూడా చాలా బిజీగా ఉన్నారు, అసలు ఇవాళ అయితే కనుక వీడియో తీసే టైం కూడా లేదు. బట్ ఒక స్మాల్ అప్డేట్, కలెక్షన్స్ చాలా వచ్చేసాయి కాబట్టి మన ఫాలోవర్స్లో ఇంతకుముందు ఎవరైనా రిలేటెడ్ ఉన్న వాళ్ళు ఒకసారి అయితే కనుక స్టోర్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్లో అయితే కనుక పర్చేజ్ చేయండి అండి. సో ఎక్స్ప్లెయిన్ చేయలేక ర్యాండమ్గానే నేను మీకు అన్నింటినీ కూడా ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేసినాను. ఓవరాల్గా మీకు ఇక్కడ అన్నీ కూడా దొరుకుతాయి. Thank you.